సవతి తల్లికి పెన్షన్ కుదరదు. సుప్రీం కోర్టుకు తెలిపిన కేంద్రం. భారత వాయుసేన నిబంధనల ప్రకారం సవతి తల్లికి కుటుంబ పెన్షన్ పొందే అర్హత లేదని ప్రభుత్వం సుప్రీంకోర్టుకు తెలిపింది. చట్ట ప్రకారం సవతి తల్లికి కన్న తల్లి హోదా ఇవ్వలేమని పేర్కొంది. ఎయిర్మ్యాన్గా పనిచేస్తూ మృతి చెందిన వాయుసేన ఉద్యోగి కుటుంబ సభ్యురాలిగా తాను ప్రత్యేక కుటుంబ పెన్షను అర్హురాలినంటూ జయశ్రీ వై జోగి అనే మహిళ దాఖలు చేసిన అభ్యర్థనపై స్పందిస్తూ కేంద్రం ఈ వివరణ ఇచ్చింది. Justice Suryakant, justice Ujjal Bhuyan, justice N Kotiswar Singh లతో కూడిన ధర్మాసనం ఈ పిటిషన్ను విచారిస్తోంది. హక్కు కలిగిన వారికే పెన్షన్ చెందుతుందని, అది ఉదారంగా అందించే బహుమతి కాదని కేంద్రం స్పష్టం చేసింది. భారత వాయుసేన పెన్షన్ నిబంధనలు పంతొమ్మిది వందల అరవై ఒక్క ప్రకారం చట్టబద్ధంగా వివాహం చేసుకున్న భార్య, తండ్రి, తల్లి, చట్టబద్ధమైన కుమారుడు, చట్టబద్ధమైన కుమార్తె మాత్రమే మృతుడి తరపున పెన్షన్కు అర్హులని కేంద్రం పేర్కొంది. తన కుమారుడు ఏప్రిల్ రెండు వేల ఎనిమిది ఇరవై ఎనిమిదిన వాయుసేన మెస్లో భోంచేస్తూ అనుమానాస్పదంగా మృతి చెందారని, అతడి కన్నతల్లి అతడికి ఆరేళ్లుండగా మరణిస్తే తానే పెంచి పెద్ద చేశారని పిటిషనర్ పేర్కొన్నారు.